Skillzone Sadhana the divine path కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. భగవద్గీత పద్నాలుగవ అధ్యాయంలోని ఆరవ శ్లోకాన్ని ఈరోజు నేర్చుకుందాం. తత్ర సత్వం నిర్మలత్వాత్ ప్రకాశకమనామయం సుఖసంగేన బధ్నాతి జ్ఞానసంగేన చానఘ! ఎలా చదవాలో చూద్దాం. తత్ర సత్వం నిర్మలత్వాత్ ప్రకాశకమనామయం సుఖ సంగేన బధ్నాతి జ్ఞాన సంగేన చానఘ! మరొకసారి పూర్తి శ్లోకం. తత్ర సత్వం నిర్మలత్వాత్ ప్రకాశకమనామయం సుఖ సంగేన బధ్నాతి జ్ఞాన సంగేన చానఘ! దీని భావం ఏంటో చూద్దాం. అర్జున, ఆ త్రిగుణాలలో సత్వగుణం నిర్మలమైనది, వెలుగునిచ్చేది, దోషాలు లేనిది. కానీ అది జీవులను రకరకాల సుఖాల పట్ల, జ్ఞానాల పట్ల ఆసక్తి ద్వారా బంధిస్తుంది అని తెలియజేశారు. వీడియో చివరి వరకు చూస్తే హరే కృష్ణ అని కమెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి ఒక లైక్ చేయండి.